నీ ఇంట్లో ఉన్న నీ భర్తకి ఇంట్ గౌరవం లేకపోతే నీకు ఎక్కడి నుంచి వస్తుంది గౌరవం? ఒకసారి ఆలోచించు. కాబట్టి దయచేసి ఇంటిలో ఏదైనా సమస్య వస్తే, నాలుగు గోడల మధ్య ఏదైనా సమస్య వస్తే దాన్ని నాలుగు గోడల మధ్య దేవునికి చెప్పినట్లయితే నా ప్రభు దానికి పరిష్కారము ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. అలా కాకుండా నాలుగు గోడల మధ్య వచ్చే సమస్యలు నలుగురితో చెప్పుకున్నట్లయితే దానివల్ల నవ్వులు పాలైపోయింది నీ కుటుంబం. మళ్ళా చెప్తున్నా, నీ భర్తకు సొసైటీ సమాజము విలువ ఇవ్వకపోతే నీ ఇంటికి విలువ ఉండదు. సహోదరుడు వింటున్నావా? భర్తగా ఇంటికి యజమానిగా నువ్వు విలువ లేని జీవితం జీవిస్తున్నట్లయితే నీ భార్యకు విలువ ఉండదు, నీ బిడ్డలకు విలువ ఉండదు. కాబట్టి భర్తగా నువ్వు విలువైన జీవితం జీవించాలి, విలువలు కలిగి జీవించాలి. తాగుబోతుగానో, తిరుగుబోతుగానో, జోదగాడిగానో, వ్యసనపరుడుగానో ఉంటూ నీ భార్యను చావగొడుతూ నీ బిడ్డలకు కనీసం కడుపునిండా భోజనం పెట్టకుండా నువ్వు మాత్రం బయట శుభ్రంగా తాగేసి శుభ్రంగా తినేసి ఇంటికి వచ్చేసి రాద్ధాంతం చేస్తే ఎలా చెప్పు? వినో, సొసైటీలో నీకు విలువ లేకపోతే నీ కుటుంబానికి, నీ బిడ్డలకు విలువ ఉండదు. కాబట్టి చెప్తున్నాను, భార్య కావచ్చు భర్త కావచ్చు, విలువలను మర్చిపోకుండా జీవిస్తే మంచిది.